N T R జిల్లా వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి జోగి రమేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం నారావారి సారా పేరుతో పెద్ద ఎత్తున మద్యాన్ని సరఫరా చేస్తోందని విమర్శించారు. రాష్ట్ర ప్రజలంతా మళ్లీ జగన్ను అధికారంలో కూర్చోబెట్టే రోజులు దగ్గరకు వచ్చాయన్నారు. మెగాస్టార్ చిరంజీవిని ఇష్టానుసారంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఏమైపోయారని ప్రశ్నించారు. జగన్ గొప్పతనం ఏంటో స్వయంగా మెగాస్టార్ చిరంజీవినే చెప్పారంటున్న మాజీ మంత్రి జోగి రమేష్తో మా correspondent Raj Kumar face to face.
N T R జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశం ముగిసింది. సమావేశానికి సంబంధించి ఎలాంటి అంశాలు ప్రస్తావించారు, ఎలాంటి అంశాలు చర్చకు మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి జోగి రమేష్ ఉన్నారు. సార్, ఎలాంటి అంశాలు ప్రస్తావించారు ఈరోజు? ఏంటి
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలల్లో శంకుస్థాపన చేసి ఏడు మెడికల్ కళాశాలల్లో ఆల్రెడీ మన పిల్లలు బ్రహ్మాండంగా వైద్య విద్యని అభ్యసిస్తూ ఉంటే ఈ కళాశాలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయాలన్న ఆలోచనతో కుట్రపూరితంగా ఉన్నాడు. కాబట్టి కోటి సంతకాలతో నియోజకవర్గానికి యాభై వేల మంది ప్రతినిధులు, అంటే యాభై వేల మంది ప్రజలు సంతకాలు తీసుకొని కోటి సంతకాలతో ముందుకెళ్లాలని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం, ప్రజా కార్యక్రమం ఇది, పేద ప్రజల కార్యక్రమం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ఈ కార్యక్రమం కాదు, ప్రజల కార్యక్రమం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించండి. చంద్రబాబు చేస్తున్న దుర్మార్గాలను ఎండగట్టండి. ఈరోజు మనం చూసాం నారావారి సారా ఏ విధంగా ఏర్లైపోతా ఉంది. సొంత డిస్టిలరీలు, సొంత ఫ్యాక్టరీలు, సొంత తయారీ, చంద్రబాబు నాయుడు ముద్ర, ఘోరం కదా. ఇటువంటి పరిస్థితిని ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోండి. ఈ పాటికే మా గురించి మేము చెప్పుకోవాల్సిన, మా గురించి కామినేని శ్రీనివాస్ చెప్పాడు, నందమూరి బాలకృష్ణ, నారా బాలకృష్ణ పేరు మారినట్టుంది చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయత ఏంటి మెగాస్టార్ చిరంజీవి గారే చెప్పాడు.
మీ మీ నాయకుడి పర్యటనకు కూడా షరతులు విధిస్తా ఉన్నారు, ఎట్లా చూస్తారు?
ప్రజానాయకుడికి షరతులా? చంద్రబాబు నాయుడికి ఏమో జనం రారు, జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న బయటకు వస్తే జనం వస్తారు, జనాన్ని కట్టడి చేస్తారు. ఏం చేయగలరు? నిర్బంధించగలరు, గోతులు తావగలరు, గుంటలు వేయగలరు, తాళ్ళు కట్టగలరు, ఏమి చేయలేరు, జనాన్ని ఆపలేరు చంద్రబాబు నాయుడు.
అయితే మీకు సంబంధించి కూడా ఏదైతే మాజీ మంత్రి జోగి రమేష్ స్పందిస్తూ కూడా ఖచ్చితంగా కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలన్నింటిపైన కూడా ఖచ్చితంగా స్పందిస్తాము, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రశ్నిస్తామంటూ కూడా ముందుకు తీసుకెళ్తామంటూ కూడా మంత్రి జోగి మాజీ మంత్రి జోగి రమేష్ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేందర్తో Raj Kumar, Prime nine News, Vijayawada నుంచి.